మొదటి దశ పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కాగానే మోడీకి ఓటమి భయం పట్టుకుందన్నారు మంత్రి పొన్నం. అందుకే మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు. మోడీ పాలనలో అదానీ, అంబానీకి తప్ప సామాన్యుడికి న్యాయం జరగలేదని ఆరోపించారు. karimnagar కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ పర్వం అట్టహాసంగా కొనసాగింది. karimnagar జ్యోతిబా పూలే మైదానం నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ శ్రేణులు. నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం, కాంగ్రెస్ వెలిచాల రాజేందర్రావు, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి, ఆది శ్రీనివాస్, మేడిపల్లి సత్యంతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతికి నామినేషన్ పత్రాలు అందజేశారు. మోడీ పాలనలో అంబానీ, అదానికి తప్ప సామాన్యుడికి న్యాయం జరగడం లేదన్నారు. గడిచిన 10 ఏళ్లలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజలకు ఏం చేయలేదన్నారు. బీజేపీ అభ్యర్థిపై అవినీతి ఆరోపణలు రావడంతో ఆయనను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించారన్నారు. తల్లికి గౌరవం ఇవ్వని అవివేకి బండి సంజయ్ అని, బండి సంజయ్లో భక్తిభావం ఉంటే ఏ గుడికి ఏం చేశాడో చెప్పాలన్నారు. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ 6 కోట్ల రూపాయలతో ఓట్లను కొనాలని చూశాడని, హోటల్లో దొరికిన డబ్బులు ఆయనవేనన్నారు. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రుణమాఫీ చేస్తామన్న పొన్నం రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చి అన్నదాతలను అరికోసి పెడుతున్న ఘనత బీజేపీది అన్నారు. మోడీ ప్రభుత్వం మాటలకే పరిమితమైంది తప్ప చేతల్లో శూన్యంగా ఉందన్నారు. ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి ప్రభుత్వాన్ని కూలగొడతామని ప్రగల్భాలు పలికినోడికి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
మొదటి దశ ఎన్నికలు పూర్తి కాగానే నరేంద్ర మోడీ గారికి భయం పట్టుకొని ఒక 10 సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వ్యక్తి భారతదేశానికి ఏం చెప్పిండో ఏం చేసిండో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఈ దేశం సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఉంది. ఎలా చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని. నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ కాంగ్రెస్ సంపద ముస్లింలకు ఇస్తే 85% హిందువులుగా ఉన్న ఈ దేశంలో 10 సంవత్సరాల ప్రధానమంత్రి ఏ హిందువుల కొరకు ఏ నిర్ణయం తీసుకొని ఏం లాభం చేసినావు చెప్పు నాయనా అని అడుగుతా ఉన్నాం. మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా దయచేసి మెజార్టీ ఉన్న హిందువులు ఓట్లు అడగండి ఒక్కసారి. ఈరోజు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దేశ ప్రజలకు సంబంధించిన సంపద దేశ ప్రజలకు సంపాదించి పెట్టకుండా, దేశ ప్రజలకు ఉపయోగించకుండా ఆయన సంపద అంతా ఆదాని అంబానీలకు తప్ప ఎవరికి ఇద్దు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాడు. ఇలా.